హాయ్ అందరికీ నమస్తే, welcome to awesome creators. నేను ఈ మధ్య గౌహతి టూర్ వెళ్ళానండి, కామాఖ్య అమ్మవారి టెంపుల్ దర్శించుకోవడానికి. మరి నేను ఈ టూర్ ఎలా చేశాను, ఎలా వెళ్ళాలి ఏంటి అనేదంతా కూడా నేను మీకు ప్రతిరోజు చెప్తూ ఉంటాను. ఎందుకంటే గౌహతి అస్సాం వెళ్ళడానికి ట్రైన్ అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుందండి. హైదరాబాద్ నుంచి అయినా సరే, నేనైతే మెడ్రాస్ నుంచి చెన్నై నుంచి బుక్ చేసుకున్నాను. ఈ చెన్నై నుంచి కూడా మనకి త్రీ అవర్స్ పడుతుంది గౌహతి ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి. మరి ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మేము ఎక్కడ దిగాము, ఏ ఆలయాలు దర్శించాము, ఇక్కడ ఏమేమి మనం చూడాల్సినటువంటి ప్లేసు, అలాగే ఫుడ్ ఎలా ఉంటుంది, అన్నీ కూడా డే బై డే మీకు చెప్తాను. మీరు కూడా గౌహతి వెళ్ళినప్పుడు ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. మేమైతే ఫ్లైట్ దిగేసి సామాన్లన్నీ కూడా సర్దుకొని అక్కడ మనకి కారు, మేమైతే ఇక్కడ ఏం చేసాము అంటే ట్రావెల్ మాట్లాడుకున్నాము ఫోర్ డేస్కి ఒకటేసారి ఒకటే కారు. ఇక్కడైతే మనం ట్రావెల్ బుక్ చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ప్రతిరోజు అంటే మనకి హెవీ బడ్జెట్ అవుతుంది. ట్రావెల్ కారు బుక్ చేసుకున్నాము అంటే ప్యాకేజీలో మనకి వాళ్ళే ఎక్కడెక్కడ తీసుకెళ్ళాలి అనేది వాళ్ళే చెప్తారు, వాళ్ళే ప్యాకేజీలో మనకి అన్నీ చూపిస్తారనమాట. మేమైతే ఫోర్ డేస్కి ట్రావెల్ మాట్లాడేసుకున్నాము. అంటే ఎయిర్పోర్ట్ నుంచి స్టార్టింగ్ ఇక్కడి నుంచే మనల్ని తీసుకెళ్తారు, అన్నీ చూపించి మరలా తిరిగి ఎయిర్పోర్ట్లో మనల్ని దింపేదాకా వాళ్ళదే బాధ్యత. ఇక్కడైతే మనకు తెలియని వాళ్ళు ఎవరైనా మనం చూసుకున్నామంటే మాత్రం తొమ్మిది వేలు పదివేలు అలా చెప్తూ ఉంటారు. మనము జాగ్రత్తగా తెలుసుకొని మనము ప్యాకేజ్ అనేది బుక్ చేసుకోవడం బెటరు. మేమైతే లగేజ్ అంతా తీసుకొని మేము కార్ ఎక్కేసాము. మాకు ఈ ఫోర్ డేస్కి కలిపి per day two thousand five hundred rupees చాలా చీప్లో మేము తీసుకున్నాము. ఒక్కొక్కరైతే నైన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అంటే మనిషిని బట్టి వాళ్ళు తెలియని తెలియని వాళ్ళు మనల్ని మోసం చేసేస్తారు. అలా కాకుండా మనం జాగ్రత్తగా ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి తెలుసుకొని అక్కడ వాళ్ళని మనం తీసుకోవడం అనేది బెటరు. విత్ డ్రైవరు మాకు పెట్రోలు అన్నీ కలిపి per day two thousand five hundred rupees. మనము ఎక్కడ తీసుకెళ్ళాలి అంటే అక్కడ వాళ్ళు తీసుకెళ్తారు. మనకు తెలిసిన ప్లేసెస్ వాళ్ళు చెప్తారు, మనకు తెలియకపోతే వాళ్ళు వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూడాలి అని ప్రదేశాలు. కాబట్టి మేమైతే ఇప్పుడు కార్ అయితే ఎక్కేసాము. Two thousand five hundred rupees per day మేమైతే ఇచ్చామండి. మేము రూమ్కి వెళ్ళే లోపే దారిలో మాకు ఇక్కడ గౌహతిలో టీటీడీ వాళ్ళది దేవస్థానం ఉంది మనకి ఇక్కడ, తిరుమల తిరుపతి దేవస్థానము. అంటే మనకి తిరుపతి నమూనా ప్రకారమే ఇక్కడ మనకి టెంపుల్ అనేది ఉంది. చాలా చాలా బాగుందండి. ఇక ఆన్ the way కాబట్టి మేము ఫస్ట్ స్టార్టింగే ఈ ఈ టెంపుల్ని మేము దర్శించామన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టీటీడీ పూజలు ఎలా అయితే జరుగుతాయో సేమ్ మనకి తిరుమల తిరుపతి దేవస్థానం నమూనా ప్రకారమే ఇక్కడ అన్నీ కూడా జరుగుతాయంట. స్వామి లోపలైతే చాలా చాలా బాగుంది. లోపల కెమెరా తీసుకెళ్ళకూడదు కాబట్టి నేను బయట నుంచే మీకు చూపిస్తూ ఉన్నాను. తప్పకుండా ఇక్కడ గౌహతిలో మనకి వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం లాగా సేమ్ అలాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంది. ఇది కూడా మనం దర్శించాల్సినటువంటి ప్లేస్.
ఇక్కడైతే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కదా, ఇంకా తెలుగు వాళ్ళు అయితే చాలామంది కలిశారు. వాళ్ళు వాళ్ళు కూడా మీరు ఎలా వచ్చారు అని చెప్పి వాళ్ళు అడిగితే మేము కూడా వాళ్ళని మీరు ఎలా వచ్చారు, ఏమేమి చూశారు అని అన్ని కాసేపు మన తెలుగు వాళ్ళు కనిపించగానే వాళ్ళతో బాతాకాని అయితే వేసామండి. మరి ఇక్కడ ఈ బాలాజీ టెంపుల్, గౌహతి బాలాజీ టెంపుల్ దీని పేరు. ఇక్కడ ఈ టెంపుల్ అయితే దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి మేము డైరెక్ట్ అమ్మవారి టెంపుల్కి వెళ్ళిపోయామండి. మరి అక్కడ విశేషాలు ఏంటో నేను మరలా చెప్తాను. ఇక గుర్తుగా రెండు సెల్ఫీలతో అక్కడి నుంచి బయలుదేరేసాం.